కొంచెం వెనక్కి రా. ఇంతకు ముందు మాట్లాడినటువంటి పెద్దలందరూ కూడా మాట్లాడారు. పిల్లలు మన యొక్క చదువుతో పాటు ఆరోగ్యం ముఖ్యం. ఆరోగ్యంగా ఉండాలంటే ఆటపాటలు కూడా చాలా ఎంతో అవసరం. పాఠశాలలో చూస్తూ ఉండండి, పిల్లలు చదువుకుంటున్నప్పుడు క్లాసులో కూర్చున్నటువంటి పిల్లలు చాలామంది డల్లగా ఉంటారు. కూర్చుని ఆ టేబుల్ మీద కానీ లేకపోతే వాళ్ళు వేసిన బల్లల మీద కానీ కూర్చుని చాలా డల్లగా కనిపిస్తారు కొద్దిమంది పిల్లలు. కొద్దిమంది పిల్లలు చాలా యాక్టివ్గా ఉండి హుషారుగా కనిపిస్తారు. ఆ హుషారుగా కనిపించేటువంటి పిల్లలు ఎవరంటే ఖచ్చితంగా సాయంత్రం అయ్యేసరికి ఆటపాటల్లో ఏదో ఒక క్రీడలో వాళ్ళు ఖచ్చితంగా నా అనుభవం ఉండి వాళ్ళు క్రీడల్లో పాల్గొంటున్నారని అర్థం. ఎవరైతే యాక్టివ్గా కనిపిస్తున్నారో పిల్లలు వాళ్ళు. ఎవరైతే డల్లగా మూలగా కూర్చుని ఉంటారో వాళ్ళు ఎటువంటి క్రీడల్లో పాల్గొకోకుండా బ్యాగ్ తీసుకుని ఇంటికి వెళ్ళి ఇంటికాడ నుంచి మళ్ళీ స్కూల్కి వచ్చేటువంటి టీమ్గా వాళ్ళు మనం ఐడెంటిఫై చేయొచ్చు. ఈ యొక్క క్రీడల్లో పాల్గొనేటువంటి వాళ్ళు స్పోర్ట్స్లో కానీ, గేమ్స్లో కానీ, రన్నింగ్లో కానీ, ఇందులో సరే పార్టిసిపేట్ చేసే పిల్లలు యాక్టివ్తో పాటు చక్కగా చదువులో కూడా యాక్టివ్గా ఉంటారు. ఆరోగ్యపరంగా యాక్టివ్గా ఉంటారు, ఫిజికల్గా యాక్టివ్గా ఉంటారు, చదువులో కూడా యాక్టివ్గా ఉండేటువంటి పరిస్థితి వాళ్ళలో కనిపిస్తుంది. కాబట్టి చదువుకునేటతో పాటు ఆటపాటలు కూడా చాలా ఇంపార్టెంట్. ఇప్పుడంటే ప్రైవేట్ స్కూల్స్ వచ్చేసిన తర్వాత ఇవన్నీ కూడా నాకు తెలిసి ఎక్కడ కూడా లేవు. గవర్నమెంట్ స్కూల్స్లో మేము చదువుకునేటప్పుడు డ్రిల్ పీరియడ్ కంపల్సరీ ప్రతిరోజు వారానికి 3-4 రోజులు డ్రిల్ పీరియడ్ ఉండేది. డ్రిల్ మాస్టర్ ఉండేవాడు. ఖచ్చితంగా ఎవరికి ఇంట్రెస్ట్ ఉన్నటువంటి వాళ్ళు వాలీబాల్ అయితే వాలీబాల్, బ్యాటింగ్ అయితే బ్యాటింగ్, స్పోర్ట్స్ అయితే గేమ్స్ అయితే గేమ్స్, ఏవైతే ఏ అలవాటు లేకపోతే ఏ ఇంట్రెస్ట్ ఉన్న పిల్లలతో వాళ్ళని చక్కగా ప్రోత్సహించి దానిలో వాళ్ళని రాణించారు వారు. జోన్ వైజ్గా కానీ, జిల్లా వైజ్గా కానీ, లేకపోతే మండలం వైజ్గా కానీ స్పోర్ట్స్ గేమ్స్ కూడా నిర్వహించి దాంట్లో పార్టిసిపేషన్ చేయిస్తే పరిస్థితి ఉండేది. ఇప్పుడంతా కూడా ప్రైవేట్ స్కూల్స్, ప్రైవేట్ కాలేజీలు మోజులోకి వెళ్ళిపోయింది కాబట్టి వాళ్ళు చదివే చదువు అని చెప్పని బట్టి బట్టి అయిన పరిస్థితి ఉంది. కాబట్టి ఎక్కడా కూడా ఇవాళ పిల్లలకి ఆటపాటలు అనేటువంటిది కానీ జనరల్ నాలెడ్జ్ కానీ ఎక్కడా లేకుండా పోయింది. కాబట్టి పిల్లలకి ఖచ్చితంగా చదువుతో పాటు ఆటపాటలు కూడా చాలా ఇంపార్టెంట్. దాంతో ముందు ఆరోగ్యం బాగుంటది. ఆరోగ్యంతో పాటు ఆటపాటల్లో ఇటు జాతీయ స్థాయిలో కానీ లేకపోతే నేషనల్ స్థాయిలో కానీ మనం వెళ్ళటానికి కానీ చేయటానికి కానీ ఉపయోగపడుతుంది. రేపొద్దున మీరు చదువుకున్నాక మీకు ఇచ్చేటువంటి సర్టిఫికేట్స్ కూడా రేపు స్పోర్ట్స్ కోటాలో కాలేజీలో సీట్లు సంపాదించుకోవడానికి కానీ ఉద్యోగాలు తెచ్చుకోవడానికి కూడా ఇది ఎంతో ఉపయోగకరంగా ఉండేటువంటి పరిస్థితి కూడా ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా వివిధ ప్రాంతాల నుంచి చూశాను, కొంతమంది వైజాగ్ నుంచి వచ్చారు, కొంతమంది జంగారెడ్డిగూడెం నుంచి వచ్చారు, మిగతా వాళ్ళు మన ప్రాంతంలోనే ధర్మవరం అని ఇట్లా చుట్టుపక్కల కలవలపల్లి, కొవ్వూరు నుంచి వచ్చినటువంటి పిల్లలు కూడా చాలా మంది ఉన్నారు.
వీళ్ళందరినీ కూడా వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన పిల్లలందరినీ కూడా సెలెక్ట్ చేసినప్పుడు వీళ్ళంతా టాలెంట్గా వచ్చినటువంటి పరిస్థితి ఉందని అని చెప్పని తెలిసింది. మీరు చక్కగా ఈ స్పోర్ట్స్ కానీ గేమ్స్ కానీ వాలీబాల్ ఏదైతే ఉందో దాంట్లో మంచిగా పార్టిసిపేట్ చేసి మీరందరూ కూడా మంచిగా మీ టాలెంట్ని చూపించుకుని విజేతలు కావాలని చెప్పని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ, దీని ద్వారా భవిష్యత్తులో కూడా మీకు చదువులో కానీ లేకపోతే ఇతర రాష్ట్ర స్థాయి కానీ దేశ స్థాయిలో వెళ్ళేటువంటి వాటిలో కూడా ఎంతో ఉపయోగపడుతుంది కాబట్టి దీన్ని ఉపయోగించుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఆఖరిగా సార్ పెద్దలు ఇంద్రకుమార్ గారు, ఈ కొవ్వూరులో నేను ఎమ్మెల్యే అయిన దగ్గర నుంచి చూస్తా ఉన్నా, ఏ విషయంలో వచ్చినా సరే మాకు ఇది కావాలి అని చెప్పి అడిగితే దేన్ని కూడా కాదనుకోకండి. ఇవాళ ఇక్కడ స్పోర్ట్సే కాదు, గేమ్సే కాదు, నిన్నే రీసెంట్గా ఒక రెసిడెంటల్ స్కూల్లో కూడా ఒక పిల్లలు అంతా కూడా చదువుకుంటా ఉన్నారు సార్, అంతా కూడా వెనుకబడిన తరగతుల పిల్లలు అంతా చదువుతున్నారు, ఎస్సీ బీసీ పిల్లలు. వాళ్ళకు ఒక వాటర్ ప్లాంట్ కావాలంటే కూడా పిల్లలకి వెంటనే వాటర్ ప్లాంట్ కూడా మంజూరు చేయించారు. అదేవిధంగా అక్కడ వాళ్ళు స్పోర్ట్స్ గేమ్స్ సంబంధించి ఆడుకోవడానికి సంబంధించినటువంటి అక్కడ మెటీరియల్ కూడా కావాలంటే అవి కూడా వెంటనే అడగగానే వెంటనే కూడా చేసి స్వయంగా సారే వచ్చి అది ప్రారంభోత్సవం కూడా చేశారు. గతంలో మన గవర్నమెంట్ హాస్పిటల్ చూసుకున్నట్లయితే హాస్పిటల్ ఉన్న బెడ్స్ కానీ, ఏసీలు కానీ, లైట్లు కానీ అవి కూడా చేసిన పరిస్థితి కూడా హాస్పిటల్ కూడా చేశారు. ఈ స్పోర్ట్స్ గేమ్సే కాదు, ఇంకెక్కడైనా వాటర్ ప్లాంట్లు కావాలన్నా ఈ నియోజకవర్గానికి సంబంధించి ఏ గ్రామానికి సంబంధించి ఎవరన్నా పేద విద్యార్థులు చదువుకోవడానికి సంబంధించి ఇబ్బందులు ఉన్నా ఆల్రెడీ ఇక్కడ ఒక కాలేజీ కూడా నిర్మాణం చేసి చక్కగా డిగ్రీ కాలేజీని మన ప్రాంతంలో ఉన్నటువంటి పేద విద్యార్థుల కోసం కూడా చదివిస్తున్న పరిస్థితి కూడా ఉంది. మన నియోజకవర్గ అభివృద్ధికి మరింత సహకారం కూడా అందించాలని చెప్పని వారు వ్యాపారం కూడా దినదినాభివృద్ధి చెందుతూ ఆయనకి సంపూర్ణ ఆరోగ్యాలు ఇచ్చి ఆ యొక్క వ్యాపారంతో పాటు మన ప్రాంతాన్ని అభివృద్ధి చేయటానికి కూడా ఆ భగవంతుడు వెళ్ళవేళ్ళలో కూడా పూర్తిగా సంపూర్ణ ఆరోగ్యాన్ని ఇచ్చి ఆ సహకారం అందించాలని చెప్పని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇటువంటి మంచి కార్యక్రమానికి నన్ను కూడా భాగస్వామ్యం చేసినట్టు నిర్వాహకులకు ప్రత్యేకంగా అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.